శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయము మూడు. శ్రీ గజానన్ మహారాజ్ చరణతీర్థముతో వ్యాధిముక్తుడైన జానారావ్ దేశ్ముఖ్. శ్రీ గణేశాయ నమః. జయ జయ సచ్చిదానంద శ్రీహరి, వెంటనే నాపై దయజూడుము. నీ శరణుజొచ్చిన వారిపై నీవు కినుక వహింపవు. నీవు కరుణాసాగరుడవు కదా. నీవు హీనులకు దీనులకు పుట్టినిల్లు వంటి వాడవు కదా. భక్తులకు నీవు కల్పతరువు, చింతామణివి. యోగులు సజ్జనులు నీ మహిమను గానం చేస్తూనే ఉంటారు. అందుకే దాసగణు, హే ప్రభూ, నాపై త్వరగా కృప చెయ్యమంటున్నాడు. హీనులను దీనులను రక్షించే శ్రీ గజాననులు సాక్షాత్తు బంకట్లాలింట్లో ఉంటున్నారు. ఈ వార్త తెలియగానే ఎక్కడెక్కడి నుండో భక్తులు దర్శనాభిలాషులై రాసాగారు. తేనె పట్టు పట్టిన సంగతి తేనెటీగలకు తెలియజెప్పనక్కర్లేదు కదా, వాటంతటవే వచ్చి చేరుతాయి. ఒకరోజు జరిగిన విషయం చెబుతాను. గజాననులు ఆత్మానందములో మునిగి ఉన్నారు. అది ప్రభాత సమయము. తూర్పున అరుణోదయం అవుతోంది. చెట్టు పైనున్న పక్షుల కలకల రావాలు చేస్తున్నాయి. పవనుడు మందమందముగా వీస్తున్నాడు. చల్లని అనుభూతి కలుగుతోంది. సూర్యోదయం కాగానే చీకటి తన ముఖం దాచేసుకుంది. గృహిణులు వాకిటి శుభ్రము చేసి కళాపులు చల్లి చక్కని రంగువల్లులు తీర్చుతున్నారు. ఆవు దూడలు ఆవులన్నీ చేరటానికి ఆతురతగా ఉన్నాయి. ఆవు దూడలు ఆవుల్ని చేరటానికి ఆతృతగా ఉన్నాయి. అలాంటి సమయములో కాశీ నుంచి ఒక సన్యాసి గజానుల దర్శనార్థం షేవ్గాం వచ్చాడు. అతడు సర్వసంగ పరిత్యాగి. అట్టివానికి ధనం వలన, సామాజిక కార్య కార్యాల వలన కీర్తి యశస్సులను సంపాదించే వారిలో స్థానం ఎక్కడిది? పాలభాగాన్న సింధూరపు తిలకం, చంకనొక జోలె, చిరిగిపోయిన ఒక లంగోటి, వీపు మీద నొక మృగచర్మం ఉన్న ఆ జోగి ఒక మూలగా కూర్చున్నాడు. స్వామి దర్శనార్థం ప్రజలు గుంపులు గుంపులుగా వేచి ఉన్నారు. అలాంటి స్థితిలో పాపం ఈ సన్యాసికి స్వామి దర్శనం ఎలా కలుగుతుంది? అతడు అలానే కూర్చుండి స్వామి చింతనలో మునిగిపోయాడు. నాకు స్వామి వితిన్ బ్రాకెట్స్ సమర్థుల దర్శనం ఈ సన్యాసికి నాకు స్వామి వితిన్ బ్రాకెట్స్ సమర్థుల దర్శనం ఎలా లభిస్తుంది? వీరి మహిమను కాశీలో విని షేగాం వెళ్ళి సమర్థులకు గంజాయి సమర్పిద్దామని మనస్సులోనే మొక్కుకున్నాను. కానీ ఇక్కడి స్థితి చూస్తుంటే నా కోరిక తీరదనిపిస్తోంది. ఇక్కడున్న సజ్జనుల ముందు నా కోరికను చెప్పనే చెప్పలేను కూడా. ఎందుకంటే గంజాయి పేరు వినగానే వీళ్ళంతా తన్ని తగలేస్తారు. నా మొక్కు తీర్చుకోవటానికి షేవ్గాంకైతే వచ్చాను. కానీ ఇక్కడున్న సజ్జనుల్లో శాంభవి భక్తులెవరూ లేనట్లున్నది. మరి నా మనసులోని మాట నెవరితో చెప్పుకోను? ఎవరికేది ప్రియ ప్రియాతి ప్రియమైందో అదే భగవంతునికి అర్పించకోర అర్పించకోర్తాడెవడైనా అని ఆలోచించసాగాడు. ఇలా ఆలోచిస్తూ సమర్థుల వారి దర్శనార్థమై వ్యాకులపడసాగాడు సన్యాసి. కానీ స్వామి అంతరా అంతరాగ్ని కాబట్టి సన్యాసి మనస్సును తెలుసుకున్నాడు. వెంటనే అక్కడ ఉన్న సజ్జనులలో ఒకరితో, బయటకు ఒక మూల కాశీ నుంచి వచ్చిన ఒక సన్యాసి ఉన్నాడు, అతనిని నా దగ్గరకు తీసుకుని రండి అన్నారు. స్వామి సందేశాన్ని వినిన సన్యాసి తన కోరిక తీరుతుందని ఆనందించాడు. దీనితో యోగులు నిజంగా త్రికాల జ్ఞానులే త్రికాల జ్ఞానులనే అతని మనోధారణ బలపడింది. నామ మనస్ నా మనస్సులోని కోరికను వారు తెలుసుకున్నారు. సర్వే సర్వత్రా కాకుండా స్వర్గలోకంలో జరిగే విషయాలు కూడా యోగులు తామున్న చోట నుండే తెలుసుకుంటారని జ్ఞానేశ్వరి ఆరవ అధ్యాయంలో వ్రాయబడింది. ఈ అనుభవాన్ని నేను స్వయం పొందాను. త్రికాలజ్ఞులైన మహాత్మునికి జయమగుగాక, నా మొక్కును ఆయనే స్వయంగా తెలుసుకుంటారు అనుకున్నాడు. సన్యాసి స్వామికి ఎదురుగా నిలబడ్డాడు. స్వామి సంచిలోనున్న వస్తువును వెంటనే బయటకు తీయమన్నారు. గత మూడు నెలలుగా దాచి ఉంచిన గంజాయిని సంచి బయటకు తీసి నాకర్పించి నీ మొక్కును చెల్లించుకో అన్నారు. స్వామి తన మనసులో దాగిన మాటను గ్రహించటం తెలుసుకుని సన్యాసి సాష్టాంగపడ్డాడు. అతని కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహించసాగాయి. అతడు పసివాడిలా నేలపై పొరలటం ప్రారంభించాడు. అది చూచిన స్వామీజీ, ఇంకా లేచి నీ సంచిలో దాచిన గంజాయిని బయటికి తీయి. మొక్కుకొనే సమయంలో లేని సిగ్గు బిడియం ఇప్పుడు ఇచ్చడే ఇచ్చేటప్పుడు ఎందుకు అన్నారు. సన్యాసి చాలా చతురుడు. అతడు చేతులు జోడించి భయభక్తులతో, స్వామి, మొక్కుబడి చెల్లించటానికై గంజాయిని బయటకు తీస్తాను. కానీ మీరెప్పుడూ గంజాయి త్రాగుతారని మాట మీరే మీరెప్పుడు గంజాయి త్రాగుతానని మాటివ్వండి. ఇదే నా కోరిక, దీన్ని పూర్తి చెయ్యండి. ఇలాంటి వస్తువు మీకు అనవసరమని నాకు తెలుసు. కానీ పిల్లవాని కోరిక అలానే తల్లి తీరుస్తుంది కదా. నా కోరిక మన్నించండి. భక్తులు కోరే కోరికలు యోగి పుంగవుల ద్వారానో లేక భగవంతుని ద్వారానో తీరుతాయి కదా. అంజనీ వృత్తాంతం మనం తెలు మననం చేసుకోండి. అంజనీ వృత్తాంతం మననం చేసుకోండి. అంజని వానర జాతి స్త్రీ కదా. ఆమె శంకరుని తన్నింట పుత్రునిగా జన్మించమని ప్రార్థించింది. త్రిపురారి ఆమెకొక కోరికను మన్నించాడు కదా. వానర స్త్రీ కోరికను తీర్చటంలో శంకరునికి ఏ విధమైన కష్టమూ కలగలేదు. మరి నాది చాలా చిన్న కోరిక, మీరు అతి సులభంగా తీర్చవచ్చు. అయినా మీరు కర్పూర గౌరశంకరులు కదా.
నా గంజాయిని వేళాకోళం చెయ్యకండి. శంకరులు దీనికి జ్ఞానవల్లి అన్నారు. దీనిని ఉపయోగించటంలో ఇతరులకు హాని కలగవచ్చు, కానీ మీకు శోభాయమాన శోభాయమానమైనదే కదా అన్నాడు. సన్యాసి మాటలను విన్న స్వామీజీ ఒక్క క్షణం యోచించి వెంటనే తల్లి తన పిల్లవాని కోరికను మన్నించినట్లు అతని కోరికను మన్నించారు. సన్యాసి గంజాయిని బయటకు తీసి చేతిలో వేసుకుని శుభ్రము చేసి గంజాయి పాత్రలో వేసి స్వామికి త్రాగటానికిచ్చాడు. ఈ విధంగా గంజాయి కథనైతే చెప్పేశాను. దీని గురించి ప్రతివారు ఆలోచించవలసిందే. సన్యాసి తరువాత కొన్నాళ్ళు షేవ్గాంలో ఉండి మహాత్ముని కృపకు పాత్రుడై పాత్రుడైన తాను భాగ్యశాలిని అనుకుని ఇక రామేశ్వరం వెళ్ళటానికి బయలుదేరాడు. స్వామి అప్పటి నుంచి గంజాయిని ఇతరులకు లీలగా చూపించటం కోసమే త్రాగటం ప్రారంభించారు. కానీ దానికి అలవాటు పడి కాదు. వారైతే నీటిలోని తామరాకు వలె నిరాసక్తులై ఆత్మానందంలో మునిగిపోయేవారు. సిద్ధయోగులకు సామాన్యులకు సాప్యతమెక్కడ? శ్రీ గజానులు వేద రుచులను శాస్త్రబద్ధంగా చదువుతూ ఉండేవారు. అదే ఆ వేద పఠనం విన్న ప్రసిద్ధ వేద పండితులు ఆశ్చర్యచకితులయ్యేవారు. దీనిని విన్న వారంతా స్వామి బ్రాహ్మణ జాతి వారేనని అనుకునేవారు. ఒకప్పుడు గాయకునిలా ఒకే పదాన్ని అనేక రాగాల్లో పాడేవారు. ఒకప్పుడు తనకిష్టమైన గణ గణ గణాత్బోతే అనే తన భజన గీతం పాడేవారు. మరొకప్పుడు ఏమీ మాట్లాడకుండా కూర్చోండ కూర్చొని ఉండటమో లేక పక్క మీద పడుకొని ఉండటమో చేసేవారు. ఆయన ఒకప్పుడు పిచ్చివానిలా మాట్లాడటం, ఒకప్పుడు ఏకాంత స్థానంలో కూర్చోవటం, ఒకప్పుడు అకస్మాత్తుగా ఎవరింటనో కనపడటం ఇలాంటివి చేసేవారు. ఇలా వీరి దినచర్య గడిచిపోయేది. షేగావ్లో జానారావు దేశముఖ్ అనే ఒక సజ్జనుడు ఉండేవాడు. అతడు రోగపీడితుడై చివరి క్షణాలలో ఉన్నాడు. వ్యాధిగ్రస్తుడవటం వలన ఎంతో నీరసించిపోయాడు. వైద్యుడు అతన్ని బ్రతికించేందుకు తన శాయశక్తులా ప్రయత్నించి విఫలుడయ్యాడు. చివరికి రోగి అంతిమ శ్వాస తీసుకుంటున్నాడు. క్రిందికి దింపి పడుకోబెట్టండి అన్నాడు. వైద్యుని మాటలు విన్న రోగి ఆప్తులందరూ దుఃఖితులై గుండె మీద గుండెల మీద కొట్టుకుంటూ, అరే జానారావు, మమ్మల్ని విడిచిపోకురా, నువ్వు తిరిగి మామూలు మనిషి కావాలి, ఎందరో దేవుళ్లకు మొక్కాము అని, అయినా ఏమీ లాభం లేకపోయిందిరోయ్. వైద్యుడు ఆశ లేదన్నాక ఇక చివరి ప్రయత్నం చేస్తున్నాము. బంకట్లాలింటికి ఒక గొప్ప మహాత్ముడు వచ్చి ఉన్నాడు. అతని నివాసంతో షేగాం పండరిపురం అయిపోయింది. సాక్షాత్తు భగవంతుడ భగవత్స్వరూపుడైన ఆ యోగి ఏది కావాలనుకున్నా చెయ్యగలడు. తన యోగ బలంతో మృతుడైన సచ్చిదానంద బాబాను సచ్చిదానంద బాబాను జ్ఞానేశ్వరులు తిరిగి జీవితుణ్ణి చెయ్యలేదా? జానారావు ఇంకా కొద్ది క్షణాలు అతిథి మాత్రమే. అందుచేత స్వామి దగ్గరికి ఎవరి ఎవరినన్నా పంపండి, జానారావుని బ్రతికించమని ప్రార్థించండి అన్నారు. వెంటనే ఆప్తులలో ఒకరు బంకట్లాలింటికి పోయి జానారావు స్థితిని వివరించి స్వామివారి చరణామృతాన్ని కోరాడు. బంకట్లాల్ ఇందులోనే ఇందులో నే చేయగలిగిందేమీ లేదు, మీరు మా తండ్రి గారిని కలుసుకోండి అన్నాడు. ఆ ఆ ఆప్తుడే భవానీరామ్ని కలుసుకుని స్థితిని వివరించాడు. శ్రీవారి చరణామృతం ఇప్పించమని కోరాడు. భవానీరామ్ సజ్జనుడు, ఇతరుల దుఃఖాన్ని తనదిగానే భావించేవాడు. జానారావు పరిస్థితి తెలుసుకున్న భవానీరావు ఒక చిన్న గిన్నెలో నీరు తీసుకుని స్వామి పాదాలకు తాకించి, స్వామి స్వామి ఈ తీర్థాన్ని జానారావుకి ఇస్తున్నాను అన్నాడు. స్వామి సమ్మతించారు. చరణామృతాన్ని జానారావుకిచ్చారు. తీర్థ ప్రభావం వెంటనే కనబడసాగింది. గొంతులోని గురగుర శబ్దం ఆగిపోయింది. అతడు చెయ్యి కదపడసాగాడు. తర్వాత కళ్ళు తెరిచాడు. ఇది చూచిన వారంతా ఎంతో ఆనందించారు. సత్పురుషుల మహిమను జానారావు తన అనుభవం ద్వారా తెలుసుకున్నాడు. తరువాత మందులు మానేసి స్వామి తీర్థాన్ని నమ్ముకున్నాడు. స్వామి మహిమ వలన జానారావు ఆరోగ్యవంతుడయ్యాడు. ఒక వారం తర్వాత జానారావు స్వయంగా స్వామి దర్శనం కోసం భవానీరామ్ ఇంటికి వెళ్ళాడు. మహాయోగి చరణామృత జానారావుకి అమృతమే అయింది. ఆ ఇటువంటి యోగులు సాక్షాత్తు కలియుగ పరమేశ్వరులే. ఇది ప్రత్యక్షంగా చూచిన వాళ్లల్లో ఎవరైనా శ్రీ శ్రీ గజాననులు షేవ్గాం వచ్చిన తరువాత ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎవ్వరూ మరణించనే లేదా అనే సంశయాన్ని వెలిబుచ్చవచ్చు. కానీ ఇది శుద్ధ పొరపాటు, అబద్ధమును. యోగులు ఎవరి మృత్యువును తప్పించలేరు, విధి విధానాన్ని తప్పించరు. ఆకస్మికంగా వచ్చిన ప్రమాదాన్ని కొంతకాలం వరకు తప్పించగలరు. జ్ఞానేశ్వరులు సచ్చిదానంద బాబాని నేవాసాలో బ్రతికించారు. ఆయన వలన కొంత పని కావలసి ఉంది కాబట్టి ఆ పని పూర్తి కాగానే ఆలందిలో ఆయన చనిపోయారు. సిద్ధులు యోగులు తాము చేయదలచితే తమ భక్తులకొచ్చిన గండాలన్నింటినీ కొంతకాలం తప్పించగలరని దీని భావం. నిజానికి ఈ మృత్యులోకంలో మూడు రకాల మృత్యువులుంటాయి. అవి ఒకటి ఆధ్యాత్మికము, రెండవది భౌతి రెండవది ఆది భౌతికము, మూడవది ఆది దైవికము అనేవి. ఈ మూడింటిలో ఆధ్యాత్మిక మృత్యువే బలవత్తరమైనది. అపథ్యం మొదలైనవి చేసి మనంత మనమే ఆది భౌతిక మృత్యువుకు తయారవుతాము. శరీరంలో అనేక రోగాలు పుడతాయి. ఇలా వ్యాధిగ్రస్తమైన జర్జరమైన దేహాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. అయినా సరైన కాలంలో సరైన వైద్యం చేయబడినట్లయితే దీనిని తప్పించుకోవచ్చు. కానీ వైద్యం చేసే వైద్యుడు లేక డాక్టరు తన శాస్త్రకళలో స్వయంగా సిద్ధహస్తుడై ఉండాలి. ఆకస్మాత్తుగా వచ్చిన ఆది దైవిక మృత్యువును కూడా మొక్కుబడులు మొదలైనవి మొక్కుకొని తప్పించుకోవచ్చు. ఇది కూడా భౌతికము, దైవికము అని రెండు రకాలు. ఇక మూడవది ఆధ్యాత్మిక మృత్యువు.
ఆది దైవిక మృత్యువును కూడా మ్రొక్కుబడులు మొదలైనవి మ్రొక్కి తప్పించుకోవచ్చు. ఇది కూడా భౌతికము, దైవికము అని రెండు రకాలు. ఇక మూడవది ఆధ్యాత్మిక మృత్యువు. దీన్ని ఎవరు తప్పించలేరు. శ్రీకృష్ణ భగవానుడు ఉన్నప్పుడే అర్జున కుమారుడు అభిమన్యుడు రణరంగంలో చనిపోయాడు. శ్రీకృష్ణ భగవానుడు ఉన్నప్పుడే అర్జున కుమారుడు అభిమన్యుడు రణరంగంలో చనిపోయాడు. మరి జానారావు మృత్యువు ఆది దైనికమైనది కాబట్టి సమర్థ చరణామృతముతో తప్పిపోయింది. ఆది భౌతిక మృత్యువైతే ఒక మంచి డాక్టర్ వల్ల తప్పించుకోవచ్చు. మరి ఆది దైవిక మృత్యువైతే సిద్ధయోగుల దయవలనే కొంతకాలం ఆగవచ్చు. కానీ ఈ రెండింటికి నితాంత శ్రద్ధాయుక్త అంతఃకరణే కావాలి. మరి ఆ యోగి కూడా అంత స్తోమ అంత స్తోమతు కలిగి కలిగిన వాడై ఉండాలి. అంత స్తోమతను కలిగి కలిగిన వాడై ఉండాలి. సాధువులు అసలు నకిలీ అని రెండు రకాలు. నకిలీ సాధువు దగ్గర ఏమాత్రం చమత్కారం మహిమ ఉండవు. మట్టిలో నుంచి కస్తూరి పుట్టదు కదా. మరి సాధువు అర్షడ్వర్గాలను జయించిన వాడైతేనే సామాన్యులు చేయలేని కార్యాలు చేయగలుగుతాడు. అందుచేత లోకులు అసలు నకలీలు తెలుసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే ఇత్తడి బంగారమగునే ఇలలో ఈ శ్రీ గజానన్ మహారాజులు అసలు సిసలైన వజ్రము. అందువల్లనే శ్రీవారి చరణామృతం సేవించగానే జానారావు వ్యాధిముక్తుడైనాడు. శ్రీ గజాననుల చరణామృతాన్ని సేవించిన జానారావు పూర్ణ స్వస్థుడై ఆ సంతోషంతో బంకట్లాలింట బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. శ్రీపాద తీర్థ సేవనము వలన జానారావు స్వస్థుడైతే అయ్యాడు. కానీ స్వామికి అదొక సమస్యగా తయారైంది. ఇదే విధంగా ప్రజలను రోగముక్తులు సంకటముక్తులను చేస్తూ ఉంటే లోకులు దీనివల్ల అనుచిత లాభాలను ఆశిస్తారు, కోరుకుంటారు. ఈ పని ఇలా జరుగుతూ పోయినట్లయితే ఇక్కడికొచ్చే వారికంతే ఉండదు. అందుకని కొంత కఠిన స్వభావాన్ని చూపించాలి అనుకున్నారు స్వామి. రెండవ రోజు నుంచి స్వామి ఉగ్రులై కనిపించసాగారు. వారి ఈ ఉగ్రస్వరూపము ఇతరులకు అసహ్యాన్ని కలిగించింది. కానీ వారి నిజభక్తులపై ఏమాత్రం ప్రభావం కలిగించలేదు. భగవంతుడు నారసింహుడై వచ్చినప్పుడు ఇతరులు భయపడ్డారు. కానీ భక్త ప్రహ్లాదుడు భయపడ్డాడా? సింహాన్ని చూస్తే ఇతరులకు సింహాన్ని చూస్తే ఇతరులకు భయం. కానీ రాత్రింబవళ్ళు దాని దగ్గరే పెరిగే దాని పిల్లలకేం భయం? అది దాని దగ్గరే ఉంటుంది. సరే, ఇక మరో కథ నాలకించండి. గంధపు చెట్ల మధ్యలోనున్న పిచ్చి చెట్టుకు కూడా గంధపు సువాసన సోకటం స్వాభావికం కదా. అందుచేత ఆ పిచ్చి చెట్టు తానే గంధపు చెట్టునని గర్వించినందున ప్రమాదమే గాని ప్ర ప్రమాదమే గాని ప్రమోదమేమీ ఉండదు. చె చెరకు పెరిగే చోటే అలాంటి మొక్కలు పెరుగుతాయి. మల్లెలతో పాటు బిళ్ళగన్నేర్లు ఉంటాయి. అలానే సాధు పురుషులు ఉండే చోట అసా అసాధువులు ఉండటం తప్పదు. వజ్రాలు గాజు ఒకే గనిలో దొరుకుతాయి. అయినా గాజు గాజే కదా, దాన్ని పాదాలలో తొక్కి పారేస్తాం. కానీ వజ్రం రాజుల కిరీటాలను అలంకరిస్తుంది. శ్రీ గజానన స్వాముల దగ్గర కూడా అటువంటి గర్వపోతూ స్వార్థి ఒకడుండేవాడు. యోగి సేవ చేస్తూ వాడు మహాగర్విష్టి అయ్యాడు. అతడు యోగి సేవ ఇతరులకు చూపించటానికే సేవ చేసేవాడు. మనసులోనే భావన వేరు. మిఠాయిలన్నింటినీ స్వామి పేరు చెప్పుకుని తినేసేవాడు. స్వామికి నిజమైన సేవకుడు తానేనని, తాను లేకుంటే స్వామి పని ఏదీ కాదని అందరితోనూ చెప్పేవాడు. తాను తప్ప మరెవ్వరూ స్వామికి సేవ చేయలేరని డాంబికాలు ఆడేవాడు. సమర్థ రామదాసు స్వామి దగ్గరుండే కళ్యాణ్ణి కళ్యాణుని వంటవాడిని నేను, నేనేది చెప్పినా స్వామి వింటారు. నేనే స్వామికి గంజాయి త్రాగే సదుపాయం, భోజనాది సదుపాయాలు చేస్తాను. కొంచెం వ్యవధిలోనే నేను స్వామికి కావలసినవన్నీ చూస్తాను అని చెప్పి గర్విష్టి పేరే గర్విష్టి పేరే మాలి విఠోబా ఘాటోల్. స్వామి శంకరులైతే తాను నందీశ్వరులే నంది నందికేశ్వరునిగా తయారయ్యాడు. నంది దర్శనం కానిది శంకరుని దర్శనం అవదు కదా, అందుకని అక్కడికి వచ్చే పోయే వారిపై కళ్ళెర్రజేసేవాడు. ఇతని టక్కుటమారితనాన్ని స్వామి చాలా రోజులుగా గమనిస్తూనే ఉన్నారు. ఒక రోజున స్వామి ఈ గర్విష్టికి గుణపాఠం నేర్పాలనుకున్నారు. ఒకరోజు బయట ఊరి నుండి కొందరు స్వామి దర్శనార్థం షేవ్గా వచ్చారు. ఆ సమయంలో స్వామి పడకపై పడుకుని ఉన్నారు. స్వామి వారిని లేపటానికి కే ఎవరికి ధైర్యం లేకపోయింది. బయట నుండి వచ్చిన వారు త్వరగా మా ఊరు వెళ్ళవలసి ఉంది, ఏం చెయ్యాలో తెలియక ఆలోచనలో పడ్డారు. తరువాత వారు విఠోబాను ప్రార్థించారు. తాము తొందరగా పనిలో తాము తొందర పనిలో ముందుకు వెళ్ళవలసి ఉందని, స్వామి నిద్రిస్తున్న కారణంగా వారి దర్శనం చేసుకోకుండా ముందుకు సాగిపోవటానికి మనస్కరించటం లేదని, ఈ స్థితిలో మీరు తప్ప మాకెవ్వరూ సాయపడలేరని వేడుకున్నారు. ఈ స్తుతి పాఠంతో విఠోబా ఎంతో పొంగిపోయాడు. అతడు లోపలికి పోయి ఏమీ ఆలోచించకుండా స్వామిని లేపాడు. దానితో భక్తుల కోరికైతే తీరింది. కానీ విఠోబా ఇరకాటంలో పడ్డాడు. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా అన్నట్లయింది. అప్పుడు స్వామి చేతిలో ఒక పెద్ద కర్ర ఉంది. దాంతో విఠోబాని బాదడం మొదలుపెట్టారు. నాన్న, గర్విష్టివై నీ అసలు స్థితిని మర్చిపోతావురా నాన్న. వీడు వ్యాపారం సాగిస్తున్నాడు. మఠంలో నన్ను గంటల తరబడి ఒకే చోట కూర్చోబెడతాడు. అప్పుడప్పుడు భూతం ఆవరించినట్లు నటిస్తాడు. వీడి నీచత్వం హద్దులు మీరింది. దీని ఫలితాన్ని వీడు అనుభవించవలసిందే అని ఒకవైపున నోటితో అంటూ రెండో వైపున చితకబాటం మొదలుపెట్టారు. విషాన్నెప్పుడూ చక్కెరగా భావించకూడదు, దొంగనెప్పుడూ దగ్గరకు తీయకూడదు. స్వామి అతన్నెలా కొట్టారంటే వాడు సహించలేక ఆశ్రమం వీడి ఎటో పారిపోయాడు. మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు.
అసలైన యోగి పుంగువులు ఇలాంటి కపట భక్తుల వలలో పడనే పడనే పడరు. కపట సన్యాసులు కపట భక్తుల మాటలకు వంతనపాడి సామాన్య జనాలని మోసం చేసి వారు మాత్రం ఆనందంగా ఉంటారు. అలా చెయ్యటం చివరికి ప్రమాదాన్ని ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటం, సామాన్య జనాన్ని మట్టిలో కలపటమే అవుతుంది. నిజాన్ని నిజమైన మహాత్ములు ఎప్పుడూ భగవంతునిపై అత్యంత శ్రద్ధనుంచుతారు. వారికి భగవంతుడే అన్నీను. వారు లోకుల్ని మోసం చేయటం పాపమని భావిస్తారు. వారిలాంటి బూటకపు సన్యాసులకు సన్యాసులను దగ్గరకు కూడా రానివ్వరు. ఎందుకంటే పతివ్రత స్త్రీలు, వేశ్యలు తమ దరిదాపుల్లో తిరుగాడటం సహించగలరు సహించగలరా? ఇన్ ఇత్తటి భూషణాలు బంగారానికి సరిరావు. నిజమైన నిజమైన యోగి పుంగువులు ధూర్తులను తమ దగ్గరకు రాణిస్తారా? కానీ వారి కపట బుద్ధి పైన విచారించరు. వారు పూర్వ కర్మల ఫలాన్ని అనుభవించటానికి వచ్చారని వాటిని లక్ష్య పెట్టరు. మల్లెతీగ, నాగజముడు మొదలైనవి అన్నీ ఒకే నేల నుండి పుడతాయి. కా అయినా వాటి గుణాల్ని బట్టి వాటి గుణాల్ని బట్టే వాటికి ధర పలుకుతుంది. మల్లెతీగని రక్షించటానికే నాగజముడిని కాల్చివేస్తాము. మరి దోమకాటు నుంచి రక్షించబడటానికై గుమ్మానికి కట్టబడుతుంది. మహాత్ముల అవతారాలు జన కల్ జన కళ్యాణాని కోసమే. వారి దగ్గర చేరి వారి దగ్గర చేరిన వారందరూ వారి ప్రకృతి ధర్మాన్ని బట్టి వారి విలువలను తెలుసుకుంటారు. పాపం విఠోబా అదృష్టహీనుడు. మహాత్ముని కృపా కటాక్షం లభ్యమైన తన కుకర్మ చేత దూరమైపోయినాడు. అతడు చక్కగా నడుచుకున్నట్లయితే మహాత్ముని కృప వలన కృతార్థుడయ్యేవాడు. అతడు కల్పవృక్షం కింద కూర్చుని చెకుముకి రాళ్లను కోరుకున్నవాడు, లేక కామధేనువును కొబ్బరి చిప్ప ఇమ్మని కోరుకున్న భాగ్యహీనుడు. అందుచేత మహాత్ముల దగ్గర ఎప్పుడూ ఉండాలంటే మన కోరికలు, ఆలోచనలు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఇది దాసగణు విరచితమైన శ్రీ గజానన విజయం అనుగ్రంథం. భవాబ్ధిని తరింపజెయ్యుగాక. శ్రీ హరిహరార్పణమస్తు. శుభం భవత్తు. ఇది తృతీయోధ్యాయః సమాప్తః. జై సాయి మాస్టర్.